Hello all, welcome back to my channel. మీ ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువ రైస్ మిగిలిపోతే ఇలా పులిహోర ఒకసారి కలిపి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పులిహోర అంటే ఎవరికి తెలియకుండా ఏముండదు, కాకపోతే నా స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి అది కూడా చూసేయండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. దానికోసము క్యారెట్, అల్లము తురిమేసి పెట్టుకోవాలి. ఇలా లెమన్స్ కూడా కట్ చేసుకుని పెట్టుకుని రసం తీసుకుని పెట్టుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, చూసారు కదా, అన్నం అనేది ఇలా పలుకుగా వండుకోవాలి, అప్పుడే పులిహోర పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం తురుము, క్యారెట్ తురుము, క్యారెట్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా వేయించుకోవాలి. వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పులిహోర అంటేనే పసుపు ఉండాలి కదా, పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది, హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల పులిహోరకి ఇంకా చాలా టే టేస్ట్ వస్తుంది. తర్వాత రైస్లో కొంచెం సాల్ట్ కలుపుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు తర్వాత అయినా చూసుకుని. తర్వాత ఈ కొంచెం కొంచెంగా పోపు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం తీసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుని మనం గరిటెలతో అయితే కలపలేము, మనం చేత్తో అయినా మనం కలుపుకోవచ్చు, మీ ఇష్టము, మీరు ఎలా అయినా కలుపుకోండి. మాకైతే ఇదే అలవాటు కాబట్టి మేము ఇలానే కలుపు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.